పల్లా రాజిరెడ్డి గారు, నువ్వు తెచ్చిన రోడ్ అనేది వేలేరు మండలానికి అసలు నిజమైన రోడ్ ఏది? డిస్టిక్ రోడ్ ఏది? అక్కడ వేలేరు మండలానికి డిస్టిక్ రోడ్ ఎక్కడ ఉన్నది? నీ ఇంటి ముంగటికి వెళ్ళినదా? నీ ఇంటి ముంగటికి వెళ్ళి మల్లికుల నుంచి వెళ్ళి జానకపురం సాయిపేట నుంచి వెళ్ళి ఆ ఊర్లు రోడ్లు ఎందుకు పోసావని మేము అడుగుతలేను. కానీ మెయిన్ రహదారి ఎక్కడున్నది? నాలుగు ముప్పై నుంచి వెళ్ళి ముసలి బస్సులు ఎక్కువస్తా అంటే ఎత్తెత్తే నడులు చరిత్ర ఇప్పటి జరుగుతూ ఉన్నది. నీ స్వార్థపూర్ణ రాజకీయం కాదా? 104 కోట్లల్లా నువ్వు పోసిన పైప్ లైన్ ఎంత ఉన్నది? నీ పైప్ లైన్ ఎంత ఉన్నది? నువ్వు ఎక్కడికి ఎక్కడికి పోసుకున్నావు? నీ స్వార్థపూరిగా నీ ఇంటికి రావడానికి నీ రోడ్డు పోసుకున్నావు. అది సమాజానికి అందరికి తెలిసిపోతుంది, అందరికి తెలిసిపోయింది కూడా. నువ్వు 104 కోట్ల పైప్ లైన్ ఏ పోసినావు? ఆ పైప్ లైన్ పక్క పట్టే 2 ఎకరాలు వెళ్ళిపోయింది. నీకు దమ్ముంటే ఇప్పుడు రా పల్లా రాజిరెడ్డి గారు. నీకు అప్పుడు ఇంజనీర్ చెప్పలేదా? మా గ్రామ పంచాయతీ నేను మ్యాప్ రాసిన, నేను మ్యాప్ గీసిన, ఇక్కడ నుంచి వెళ్ళి మన నీ పైప్ లైన్ కాడ నుంచి వెళ్ళి కన్నడ వరకు నీ మ్యాప్ గీసి ఇచ్చిన. నీకు తెలియదా? నువ్వు ఇక్కడ పుట్టినే కదా. ఇక్కడ పుట్టి కన్నడ చెల్ల నీళ్లు పోస్తే వేలేరు మండలం అభివృద్ధి జరుగుతుంది, వేలేరు మండలం చెల్ల నీళ్లు ఉంటే ఆంధ్రులు కొన్ని పంప్ హౌస్లు కూడా పెట్టుకోవచ్చు అనే ఆలోచనతోటి మాకున్న మా పీసర గ్రామ ప్రజలు కూడా నీకు హెచ్చరించిన, నీకు ఆలోచన విధానం కూడా నీకు దారపోసిండ్లు. నువ్వు గక్కడ పైప్ లైన్ ఎత్తే ఎక్కడి దాకా పోతారు నీళ్ళు? అవి వేలేరు మండలానికి అభివృద్ధి ఏముందో రేపు పొద్దున చూడు. మీరు రాండి దమ్ముంటే మా పీసర మండల ప్రజలు మొత్తం వస్తారు చూడటానికి. ఆ నీళ్ళు ఎక్కడికి పోతున్నాయి? ఏ చెరువు నిండుతుంది? అవి నారాయణగిరి చెల్ల పడుతుంది అయిపోయి. ఉన్నోళ్ళు ఉన్నోని పెట్టినట్టే, లేనోడు ఉన్నోని పెట్టినట్టే. ఇదేనా రాజిరెడ్డి, పల్లా రాజిరెడ్డి? నీకు నేను ఒక చిన్న కార్యకర్త హెచ్చరిస్తా ఉన్నా, కడియం శ్రీహరిని అనే హక్కు నీకు లేదు. కడియం శ్రీహరి అభివృద్ధి దాత 100%, అది ప్రజలకు తెలుసు. నువ్వు నిన్న మొన్న వచ్చి పుత్రంతా మూడంత పైన గురించి అభివృద్ధి అంటే ఏంది? నీ ఇంటికి దారి పోసుకుని నువ్వు అభివృద్ధి అంటే ఏంది? మా ప్రజలు మెచ్చాలి, వేరే మండల ప్రజలు మెచ్చాలి. పల్లా రాజిరెడ్డి గారు తస్మా జాగ్రత్త. ఇంకోసారి కడియం శ్రీహరి మీద మాట్లాడే ధైర్యం హక్కు నీకు లేదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. రాజయ్య, ఇంకోసారి తొడగొట్టుడు, మీసం తిప్పుడు, ఈ యాస్టల్ బంద్ నువ్వు నేర్చుకున్నది కదే. నువ్వు అభివృద్ధి నీదేమున్నది? మీసం తిప్పుడు, తొడగొట్టుడు, కబడ్డీ ఆడుడు, ఖోఖో ఆడుడు, ఇదే నీ అభివృద్ధి? రారే పొద్దుగా పీసరి నీ అభివృద్ధి ఎంతవరకు ఉన్నదో. నువ్వు మాదిగిళ్ళలో నువ్వు రైతు మీద గట్టామంటే నీకు తెలియదు. నువ్వు మాదిగోని కాదా అని అడుగుతా ఉన్నా. రాజయ్య, నువ్వు మాదిగోని కాదా? మాదిగిళ్ళ ప్లాట్ల నీ అంచెల్లో పెట్టి గుంజిచ్చి రైతు మీద కట్టినావు. ఇవాళ ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ముగ్గురు పెళ్లి చేసుకునే పిల్లలు ఉన్నారు. ఒక్కటే రూమ్ లో ఇద్దరు ముగ్గురు సంవత్సరాలు నడిపించుకుంటారు. చెప్పుకుంటే వాస్తవంగా కంటిన్యూతో ఒకసారి రేపు వచ్చి సర్వే చెప్పి నీ వాళ్ళతోటి, నీ కార్యకర్తలు పీసర్లో ఉంటే సర్వే చెప్పి ఎస్సీలలో ఒక్కొక్క ఇంట్లో ఎన్నిసార్లు ఇప్పుడు ఒకవేళ పెళ్లి జరిగితే ఒకటి ప్లాట్ దాంట్లో ప్లాట్ లేకుండా అయిపోయింది మా మాదిగోళ్ళకి. అర్థమైందా? నా దగ్గర మ్యాప్ ఉన్నది, అది ఎట్లా గుంజుకుంటావు, ఎట్లా నువ్వు అధికారులను బెదిరించి అధికారులు అండ చూసుకొని నీకున్న ఎమ్మెల్యే బలం చూసుకొని నీ ఊరున్న కార్యకర్తల మేరకు వాళ్ళని దగ్గర పెట్టి రైతు వేదిక కట్టిన. అప్పుడు నేను ధర్నా చేసిన, ధర్నా చేస్తే కూడా నాకు లాభం లేకుండా అయిపోయింది. ఎందుకంటే అధికారులు మీకు అండలంతా మీయే ఉన్నాయి కదా, నేనేం చేయలేకపోయినా. దళిత బంధు ఎవరికి ఇస్తావు రాజే? నువ్వు ఎవరికి ఇచ్చినావు? ఉద్యమకారులు లేరు అనుకున్నావా మా జిల్లాలో? మా పీసరి మా జిల్లాలో ఉద్యమకారులు లేరని అనుకున్నావా? ఉద్యమం చేసిన వాళ్ళు లేరు అనుకున్నావా? సర్వే చేయకపోయినావు. ఎవడు నిజమైన కార్యకర్త, ఎవడు ఉద్యమకారుడు అనేది అదే టీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఎందుకు సర్వే చేయలేదు అంటే నీకు కావాల్సింది ఉద్యమం చేసినోడొద్దు నీకు, పార్టీకి పని చేసినోడొద్దు నీకు, పార్టీ కార్యకర్తలు కష్టపడొద్దు. కానీ పైసలు ఉన్నోడు నీ కార్యకర్త, పైసలు ఉన్నోడు నువ్వు పని చేసి పెడతావు. నీకు కావాల్సింది ఏంటిది? లంచం కావాలి. లంచం వ్యవస్థ పనిచేయ రాజయ్య. ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా, రాజయ్య కానీ పల్ల రాజిరెడ్డి కానీ ఒకటే. ఇప్పుడు మీరు ఏమనుకుంటారు? మా సుధీర్ కుమార్.